ఇంటిలోని పోరు ఇంతింత కాదా అన్నట్లుగా మూడు నెలలుగా బీఆర్ఎస్ అగ్రనాయకత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి కవిత మీద చర్యలకి లేదా కట్టడి చేయడానికి kcr బీఆర్ఎస్ అధినేత గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అంటే ఆ పార్టీ వర్గాలు కవితను అన్ని విధాలుగాని బీఆర్ఎస్ కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటూ ఆయన ఒక అభిప్రాయానికి వచ్చినట్లుగా చెప్తూ ఉన్నారు. ఇటీవల సమావేశాల్లో కొంతమంది నాయకులతో ఆయన మాట్లాడుతూ మనల్ని కాదంటూ దూరంగా ఉన్నప్పుడు మనం ఎందుకు ఇంకా వెనకేసుకురావాలి అనే భావాన్ని వ్యక్తం చేశారని చెప్తున్నారు. దానికి తాజా పరిణామంగా, తాజా పర్యవసానంగా కేటీఆర్ అంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంటు Telangana బొగ్గు గని కార్మిక సంఘం ఇది పెద్దగా పెద్ద ఎత్తున ఉంటుంది. తర్వాత ఆర్థిక వనరుల రీత్యా కానీ కార్మికుల సంఖ్య రీత్యా కానీ ఉత్తర Telangana లో అతిపెద్ద కార్మిక సంఘంగా ఉన్నటువంటి Telangana బొగ్గు గని కార్మిక సంఘాన్ని నుంచి ఆ గౌరవాధ్యక్షురాలుగా ఇంతవరకు కవిత ఆ బాధ్యతను నిర్వర్తిస్తున్నారు. అక్కడ నుంచి చాలా విస్తృత స్థాయిలోనే మీటింగులు పెట్టడం కానీ జాగృతికి దీన్ని అనుసంధానం చేసి బలోపేతమైనటువంటి రాజకీయ శక్తిగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కవితకి ఒక షాక్ ఇచ్చేలాగా బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఇప్పుడు Telangana బొగ్గుగని కార్మిక సంఘానికి సంబంధించి మొత్తం బాధ్యతలంతా కూడా కొప్పుల ఈశ్వర్కి అప్పగిస్తూ కేటీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అక్కడ ఉండేటటువంటి నాయకులను పిలిచి Telangana భవన్లోనే సంబంధిత బాధ్యతలు అప్పగించడము, కవితకి ఏ సంబంధము లేదు, బీఆర్ఎస్కు అనుసంధానంగానే ఈ కార్మిక సంఘం పనిచేయాలి, కవిత చెప్పేటటువంటి సూచనలు కానీ ఒకవేళ కవిత మీటింగులు పెట్టిన హాజరవటం కానీ జరగకూడదు అంటూ నిర్దిష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరిగిపోయింది. ఇది తొలిసారిగా బీఆర్ఎస్ అగ్రనాయకత్వము కవిత దూకుడికి కళ్ళాలు వేసేటటువంటి మొదటి చర్యగా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో చూస్తే కనుక ఆమె ధోరణి ఆరు ఏడు నెలల క్రితం నుంచి కొంత బీఆర్ఎస్ అగ్రనాయకత్వం పట్ల భిన్నమైనటువంటి వైఖరి తీసుకోవడమే కాకుండా తాజాగా చూసినా సరే గడిచినటువంటి అంటే రజతోత్సవం తర్వాత, సిల్వర్ జూబ్లీ తర్వాత ఆమె స్పీడ్ పెంచి అగ్రనాయకత్వాన్ని తప్పుపట్టేటటువంటి ధోరణిలో రాజకీయ ప్రకటనలు చేయడము, జాగృతిని పునరుద్ధరింపజేసుకుంటూ తన సొంత అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్ చేయడము, అదే సమయంలో తాను బీఆర్ఎస్ నాయకురాలనే అంటూ చెబుతూనే స్వపక్షంలో విపక్షంలో వ్యవహరించడం, దీనివల్ల బీఆర్ఎస్కి చాలా పొలిటికల్ డ్యామేజ్ ఎక్కువగానే జరిగింది. అయినప్పటికీ కవిత మీద చర్యలు తీసుకోమని కానీ, కవితను పార్టీ నుంచి బహిష్కరించమని కానీ చెప్పేటటువంటి సాహసం అంటే kcr తనంతట తానుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ బేరీజు వేసుకుని కుమార్తె కాబట్టి ఇంతవరకు ఆమె పార్టీకి అందించినటువంటి సేవలను కూడా దృష్టిలో పెట్టుకుని ఓవరాల్గా పార్టీకి జరుగుతున్నటువంటి డ్యామేజు, కవితని ఒకవేళ దారి మళ్ళీతే కనుక దారి తెచ్చుకునేటటువంటి అవకాశం ఉందా, లేదంటే కవితని బహిష్కరించడం ద్వారానే పార్టీలో తలపోటుగా ఉన్నటువంటి ఈ పరిణామానికి అడ్డుకట్ట వేయాలి. ఈ నిర్ణయం తీసుకునేటటువంటి అసెస్మెంట్ కానీ నిర్ణయం తీసుకునే అధికారం కానీ కేవలం kcrకే ఉండడము, ఎవరు ఈ కవితకి సంబంధించినటువంటి ఇష్యూని kcrకి చెప్పేటటువంటి సాహసం కూడా చేయరు. అందువల్లనే ఈ మూడు నెలల నుంచి కూడా కవిత అనేక రకాల రూపాల్లో తాను బీఆర్ఎస్ను బలోపేతం చేయడానికే ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తున్నానని కానీ, లేదంటే బీఆర్ఎస్ పోరాటం చేయటం లేదు కాబట్టి తాను kcrకి మద్దతు ఇచ్చే విధంగా పోరాటం చేస్తున్నానని కానీ రకరకాల ప్రకటనలు చేస్తూ ఆమె ఉద్యమ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందువల్ల kcrకి స్వతంత్రంగా ఆయనంతటా ఆయనే నిర్ణయం తీసుకోవాలని ఇప్పటివరకు ఎవరు ఆయనకి ఏం సూచన చేయలేదు. ఇటీవల కొందరు అగ్రనాయకులతో జరిగినటువంటి చర్చల్లో తనంతట తాను దూరంగా ఉన్నప్పుడు మనము ఇంకా పార్టీలో ప్రోత్సహించడం అనేది అవసరమైనటువంటి విషయం కాదు, ఖచ్చితంగా సందర్భోచితంగా ఆమెను పార్టీకి దూరం చేయాల్సిందే అన్న ధోరణిలోనే kcr పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అందువల్లనే Telangana బొగ్గు గని కార్మిక సంఘాన్ని నుంచి ఆమెను దూరంగా పెట్టారు. ఇక జాగృతి సమావేశాలకి సైతం ఎక్కడా కూడా బీఆర్ఎస్ నాయకులు హాజరు కాకూడదనే నిర్ణయం సైతం జరిగింది. ఇక ముఖ్యంగా ఇటీవల తీన్మార్ మల్లన్న కవిత మధ్య చోటు చేసుకున్నటువంటి ఘర్షణ, తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద దాడి, తీన్మార్ మల్లన్న కవిత వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా చేసినటువంటి ప్రకటన, ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఏది కూడా స్పందించలేదు. కనీసం ఫస్ట్ ఫ్యామిలీ అయిన బీఆర్ఎస్ ఫస్ట్ ఫ్యామిలీ అయిన ఆ మహిళ అయిన కవితకి సానుభూతి ప్రకటించే విధంగా కానీ, మద్దతు తెలిపే విధంగా కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు లేదంటే kcr కానీ వీళ్ళు ఎవరూ స్పందించకపోవడం, బీఆర్ఎస్ నుంచి అఫీషియల్గా నోట్ రిలీజ్ చేసి కవితను సపోర్ట్ చేస్తామని చెప్పకపోవడం అనేది కవితని దూరం చేసుకుంటున్నటువంటి దానికి సూచనగా చెప్తున్నారు. తాజాగా సైతం కవిత కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు ఆర్డినెన్స్ అంటే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఆర్డినెన్స్ తీసుకురావడం సరైనటువంటి నిర్ణయమే, బీఆర్ఎస్ అగ్రనాయకత్వమే ఈ విషయంలో ఇంకా మేల్కోవట్లేదు, ఇది అమలు చేయడానికి ఇదే సరైనటువంటి బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి ఇదే సరైంది, న్యాయ నిపుణులతో సంప్రదించిన తర్వాతే తాను ఈ నిర్ణయానికి వచ్చి దీనికి మద్దతు ప్రకటిస్తున్నాను, ఇంకా బీఆర్ఎస్ నాయకులే తన దారికి వస్తారు అనే ధోరణిలో కొన్ని వ్యాఖ్యలు సన్నిహితులతో చేయడం, ఇవన్నీ ఫ్లేరప్ అవడం, వైరల్ అవ్వడం, ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ అగ్రనాయకత్వం మాత్రం ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల ఇష్యూ కాంగ్రెస్ కోటాలో పడకుండా, కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి కోటాలో పడకుండా ఇంకా ఉండేటటువంటి లోపాలని, తర్వాత దానికి ఉండేటటువంటి ఆటంకాలని పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి కేంద్ర ప్రభుత్వ మద్దతుతోటి దీన్ని ముందుకు తీసుకురాకుండా రాష్ట్రం చేయడం వల్ల చట్టం నిలబడుతుందా లేదా ఆర్డినెన్స్ అనేటటువంటి అనుమానాలు రేకెత్తించడం ద్వారా స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ రాజకీయ పోరాటం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధిని ప్రశ్నించాలి, కాంగ్రెస్ చిత్తశుద్ధిని అని బీఆర్ఎస్ ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుంటుంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇవ్వడం వల్ల బీసీలకు మంచి జరుగుతుంది, ప్రయోజనం జరుగుతుంది, ఇది సరి అయినటువంటి నిర్ణయం అన్నట్టుగా కవిత ప్రకటనలు చేయటం వల్ల ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్కి కొంత రాజకీయంగా నష్టం చేకూర్చేటటువంటి పరిణామమే. అందువల్లనే కవిత ప్రకటనలకి ఏ రకమైనటువంటి విలువ లేకుండా చేయాలంటే కవితని పార్టీకి దూరంగా పెట్టాలి, క్రమక్రమంగా చర్యల దశని పెంచుకుంటూ పోవాలి. ఆమె ఇంకా పరిధులు దాటితే కనుక బహిష్కరణాస్త్రాన్ని పైకి తీయాలనే ధోరణితోటే ఇప్పుడు బీఆర్ఎస్ క్రమ ఒక్కొక్కటిగా చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు మాత్రం అధినేత గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి.